కూటమి ప్రభుత్వంలోనే గిరిజనులకు అభివృద్ధి జరుగుతుందని ఎరిక్షన్ బాబు అన్నారు. ప్రతి చెంచుగూడెంలో వెలుగులు నింపిన కూటమి ప్రభుత్వం గిరిజనులకు పౌష్టికాహార కిట్లు పంపిణీ కార్యక్రమంలో ఎరిక్షన్ బాబు పాల్గొన్నారు. యర్రగొండపాలెం పట్టణంలోని అంబేద్కర్ ఆడిటోరియంలో ఏర్పాటు చేసిన గిరిజనులకు పౌష్టికాహార పంపిణీ కార్యక్రమంలో యర్రగొండపాలెం నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి గూడూరు ఎరిక్షన్ బాబు పాల్గొన్నారు. ఎరిక్షన్ బాబు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలోనే చెంచులకు న్యాయం జరుగుతుందని, వైసీపీ హయాంలో 5 సంవత్సరాలుగా ఐటీడీఏను గాలికి వదిలివేశారని, ప్రతి గిరిజనులకు చంద్రబాబు ప్రభుత్వంలో మేలు జరిగేలా చేస్తామన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చాకే గిరిజన గూడెల్లో మంత్రి గొట్టిపాటి గారి చొరవతో వెలుగులు నింపామని తెలిపారు. ఈ సందర్భంగా పలువురు గిరిజనులకు ఎలక్ట్రికల్ టూల్ కిట్లు, గిరిజనులందరికీ పౌష్టికాహార కిట్లు అందించారు. గిరిజనుల అభివృద్ధికి కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని ఎరిక్షన్ బాబు తెలిపారు. ఈ కార్యక్రమంలో పీఓ వెంకట శివప్రసాద్, ఏపీఓ సురేష్ కుమార్, అధికారులు, టీడీపీ కూటమి నాయకులు, గిరిజన ప్రజలు పాల్గొన్నారు.
మన నాయకుడు ఎన్టీ రామారావు దగ్గర నుంచి ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వరకు ఎప్పుడు కూడా చెంచుల్ని ఆర్థికంగా, ఆరోగ్యంగా చదివించడం పరంగా రెసిడెన్షియల్ పాఠశాల కానీ ఆశ్రమ పాఠశాల ఎవరైనా పెట్టినారు ఈ రాష్ట్రం అంటే అది తెలుగుదేశం పార్టీ, నారా చంద్రబాబు నాయుడు గారు, స్వర్గీయ ఎన్టీఆర్ అని మనమందరం కూడా గుర్తు చేసుకోవాల్సిన. నేను తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా గత 3 సంవత్సరాలు మన గూడెలు మొత్తానికి వచ్చాను. ఆ రోజు నేను గూడెలు తిరిగేటప్పుడు మా మర్రిపాలెం వెళ్ళాను. నేను మర్రిపాలెం వెళ్తే ఆడబిడ్డలందరూ నా దగ్గరకు వచ్చి కన్నీటి పర్యంతమయ్యారు. అయ్యా, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినాక ఈ రాష్ట్రంలో వైసీపీ పార్టీ అధికారంలోకి వచ్చినాక ఉపాధి హామీ పనుల్లో కరువు పనులు కూడా మాకు ఇవ్వకుండా అన్నం లేక అల్లాడుతున్నామయ్యా, ఎర్ర ఎలుకలను పట్టుకొని చంపుకొని గొడ్డు కారం పెట్టుకొని తింటున్నామని చెప్పేసి గిరిజన మహిళలు నా దగ్గర వాపోయినటువంటి పరిస్థితి ఆ రోజు మీకు గుర్తు చేస్తా ఉన్నా. తర్వాత చింతల వెళ్ళాను. చింతల వెళ్ళినప్పుడు ఆ రోజు పోలీసులు, ఎక్సైజ్ పోలీసులు ఒక మూగమ్మాయిని తన్ని సారాయి అమ్మకపోయినా బెల్లము మీ ఇంట్లో ఉందని చెప్పేసి ఆ రోజు తలుపులతో కూడా పోలీసులు తన్ని ఆధార్ కార్డులు పీక్కొని పోయి దొంగ సారాయి కేసులు పెట్టి గిరిజన మహిళల్ని జైల్లో పెట్టినటువంటి పరిస్థితులు మీకు గుర్తు చేస్తా ఉన్నా.
కనీసం వైసీపీ అధికారంలో పేదలకు పంచే బియ్యం వస్తే ఆ బియ్యాన్ని కూడా మర్రిపాలెం కానీ, చింతల కానీ, పోతే అది మంతనాల కానీ, తర్వాత కడపరాజుపల్లి దగ్గర ఉన్నటువంటి చెంచుగూడాలకి ఆ రోజుల్లో ఉన్నటువంటి వాళ్ళకు రావాల్సిన బియ్యం కూడా ఇచ్చినట్టు పరిస్థితులు లేవు. ఈరోజు ముఖ్యమంత్రిగా నేను ఆ రోజు చెప్పాను, మీ అందరికి మాట ఇచ్చాను, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఒక్కరిని కూడా జైల్లో పెట్టనివ్వను, పెడితే ఒప్పుకోనని చెప్పేసి మీ అందరికి మాట ఆ రోజు నేను ఇచ్చాను. ఈ రోజు 8 నెలలు అయింది, ప్రభుత్వం వచ్చి 9 నెలలు కావస్తుంది. ఏ చెంచు బిడ్డ కూడా పోలీస్ స్టేషన్ పోయినటువంటి పరిస్థితి లేదు సారా కేసులో. అందుకనే మళ్ళీ తిరిగి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే మీ అందరికీ కూడా కరెంట్ ఉండాలని ప్రతి చెంచుగూడెంలో, తండాల్లో, గూడెలన్నింటిలో కూడా కరెంట్ ఉండాలని మన మంత్రి గారు అయినటువంటి గొట్టిపాటి రవికుమార్ దృష్టికి తీసుకెళ్లి ప్రతి ఒక్క చెంచుగూడెంలో కూడా కరెంట్ వేయించినటువంటి పరిస్థితి మీ అందరూ కూడా నేను గుర్తు చేస్తా ఉన్నా. మీకోసమే ఆ రోజు కొర్రపోల దగ్గర, వైచర్లపల్లి దగ్గర మంత్రి గారిని పిలిపించి మీ గిరిజనులందరితోటి మన పిఓ గారి నాయకత్వంలో ఆ రోజు మీ సమస్యల పట్ల మీటింగ్ కూడా పెట్టించినటువంటి పరిస్థితి మీ అందరూ గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. మనకు ఆ రోజు నేను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు గూడెలకు వచ్చినప్పుడు ఒకటే అడిగారు, భూమి ఉంది, వ్యవసాయం చేసుకోవటానికి కరెంటు లేదని. అందుకని ఈ ప్రభుత్వం వచ్చినాక ఈ 3 మండలాల్లో పుల్లల చెరువు, యర్రగొండపాలెం, దోర్నాల మండలాలు కలిపి 150 మంది 150 బోర్లు మోటార్లతో సహా మంజూరు చేయించినానని చెప్పి మీ అందరూ కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నా. కొన్ని వందల మందిని చెంచు కూడా మాట్లాడి ఉన్నాను నేను. వారు కూడా సానుకూలంగా మనకి ఇప్పుడు స్పందిస్తా ఉన్నారు. గతంలో నేను ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు మన ఆవులన్నీ కూడా అడవుల్లో వెళ్ళి మేస్తా ఉంటే ఆ రోజు లోపల అడవులోకి రావడానికి వీల్లేదని ఫారెస్ట్ అధికారులు నిబంధనలు పెడితే ఆ రోజు ఉన్నటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీ అయినటువంటి విజయ్ కుమార్ గారికి నేను డైరెక్ట్ గా మాట్లాడి మన పశువులన్నింటినీ కూడా అడవుల్లో పంపించి మేత కోసం పంపించినటువంటి రోజు మీ అందరూ గుర్తు చేస్తా ఉన్నా.
గతంలో ఎప్పుడో మంజూరైనటువంటి రోడ్లు ఉన్నాయి. గత పాలకులు మిమ్మల్ని అందరినీ కూడా నిర్లక్ష్యం చేసినటువంటి పరిస్థితి ఉంది. అందుకని ఇటీవలనే ఆ పాత రోడ్లని నేను బయటకు తీసాం. బయటికి తీసి కాంట్రాక్టర్ నచ్చ చెప్పుకొని ఈ రోజు గిరిజన గ్రామాల్లో తారు రోడ్లు కూడా నిర్మాణం చేస్తున్నామని చెప్పి మీ అందరికీ నేను తెలియజేసుకుంటా ఉన్నాను. అందుకనే మీరు ఆరోగ్యంగా ఉండాలని ఈ రోజు పౌష్టికాహారం కిట్లు మీకు పంపిణీ చేస్తా ఉన్నాం, ప్రతి ఇంటికి పంపిణీ చేస్తా ఉన్నాం. గతంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారం ఉన్నప్పుడు జరిగిన కార్యక్రమాలన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా మనం చేసుకుంటా పోయి మీ యొక్క అభివృద్ధిని మరి కల్లారా మేము చూస్తామని చెప్పి మీకు తెలియజేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా గతంలో ఉన్నటువంటి ఐటీడీఏ ద్వారా ఎన్నో లోన్లు వస్తాయి. నిన్న నేను ఆశ్రమ పాఠశాల, రెసిడెన్షియల్ పాఠశాలకు వెళ్ళాను. మన పిల్లలు అసలు పరిశుభ్రంగా ఉంటున్నారా లేదా, వాళ్ళు ఉండేటువంటి హాస్టల్స్ బాగున్నాయా లేదా చూడటానికి నేను వెళ్ళాను. వెళ్ళినప్పుడు నాకు చాలా సంతోషం వేసింది. 10వ తరగతి పరీక్ష రాస్తా ఉన్నారు మన బిడ్డలను కూడా చాలా మంది. వాళ్ళు ఎంతో చక్కగా చదువుకుంటా ఉన్నారు. మీరు చదువుకుంటే కానీ మీకు భవిష్యత్తు ఉంటుంది. మీ బిడ్డలు చదివించండి. నిన్న బ్రిటన్లో ఒక కార్యక్రమం జరిగింది 3 రోజుల క్రితం. అస్సాం రాష్ట్రానికి సంబంధించినటువంటి ఒక చెంచు బిడ్డ ఎక్సలెంట్ గా ఇంగ్లీష్ లో మాట్లాడుతూ జిమ్నాస్టిక్స్ లో పాల్గొంటే బ్రిటన్ దేశం మొత్తం కూడా ఆమె పొగిడినటువంటి సందర్భాలు ఒక చెంచు గిరిజన బాలిక మాట్లాడుతున్న మాటలు ముగ్ధులైపోయారు బ్రిటన్ దేశం మొత్తం కూడా. చదివిస్తే మన బిడ్డలు కూడా ఇంగ్లీష్ నేర్చుకోగలరు, చదువుకోగలరు, మంచి అవకాశాలు మీకున్నాయి, ఉద్యోగాలు వస్తాయి. ఎన్ని సంస్థలు, ప్రైవేట్ సంస్థలు మీకోసం పనిచేసినా, రాష్ట్ర ప్రభుత్వాలు మీకోసం పనిచేసినా ప్రధానంగా మీలో మార్పు రావాలి. ప్రత్యేకించి మహిళల్లో, ఆడవాళ్ళలో మార్పు రావాలి మగవాళ్ళ కంటే కూడా. ఎందుకంటే ఇంటిని చూసుకునేది మీరు, బిడ్డలు చదివించేది మీరు, బిడ్డల్ని క్రమశిక్షణ పెంచాల్సిన బాధ్యత తల్లుల మీద ఉంది. కాబట్టి మీ యొక్క బిడ్డల్ని చదివించండి. మీకు మంచి హాస్పిటల్స్ కూడా నిర్మించబోతా ఉన్నాం. త్వరలో ప్రత్యేకించి మీకోసమే మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అతి త్వరలో మీ ముందుకు రాబోతా ఉంది, పూర్తి కాబోతా ఉంది. అక్కడ మంచి మంచి వైద్యుల్ని మరి నియామకం చేసి మీ యొక్క ఆరోగ్యాన్ని కూడా పరిరక్షించాలని ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆలోచిస్తున్నారు. కాబట్టి మీరు అందరూ దాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను.